హాయ్ అండి, welcome to SLF Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసడానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాగా 2 శారీస్ అనేది ఓల్డ్ శారీస్ తీసుకునేసి చినిగిపోయిన శారీస్ను మనం కబోర్డ్స్లో పెట్టలేం కదండి. ఇలాగ నేను 2 శారీస్ తీసుకునేసి లడ్డూ cushion అనేది నేను చేస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, 5-5 నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చు. అదేవిధంగా మనం కుట్టించుకునే దానికి వీలు కాని బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి. అలాగా ఒక బ్లౌజ్ పీస్ అనేది తీసుకునేసి వీడియోలో చూపించిన విధంగా వన్ లేయర్గా నీట్గా నేల మీద పరుచుకోవాలండి. తర్వాత నేను టేప్ తీసుకునేసి టేప్తో అనేది మెజర్ చేసుకోవాలండి. ఇలాగా టేప్తో నేను 22.5 అంటే 22.5 తీసుకున్నానండి. ఇలాగ 22.5 అనేది మనము వెడల్పు అనేది తీసుకోవాలి. పొడవు అనేది ఇంకా బ్లౌజ్ పీసు ఎంత ఉంటే అంత తీసుకోవచ్చండి. ఒకవేళ మీటరు క్లాత్ అనేది ఉందనుకోండి, మీటర్ క్లాత్ అయినా కూడా మనం తీసుకోవచ్చు. ఇలాగా మనము ఈ క్లాత్ అనేది తీసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఒక స్కేల్ అనేది తీసుకునేసి మనము ఒక ఇంచు అనేది మనము క్లాత్కు కింది వైపున ఈ విధంగా స్కేల్తో అనేది మనము మార్క్ చేసుకోవాలండి. అంటే ఒక ఇంచు, ఎందుకంటే మనం క్లాత్ అనేది జాయింట్ చేసేదానికి క్లాత్ ఈ విధంగా మనము ఒక ఇంచు మైను వదులుకోవాలండి. తర్వాత మళ్ళా బ్లౌజ్ పీసును ఈ విధంగా పెట్టుకునేసి 22.5 ఇంచి అనేది మనము క్లాత్ అనేది మెజర్మెంట్ తీసుకోవాలండి. దీన్ని మనము 3 భాగాలుగా మనము మెజర్ చేసుకోవాలండి. టేప్ తీసుకునేసి 22.5ను మనము 3 భాగాలుగా అంటే 7.5 7.5 ఇంచీలు అనేది మనం మార్క్ చేసుకునేసి స్ట్రైట్గా అనేది మనము లైన్ అనేది స్కేల్ తీసుకునేసి లైన్ అనేది గీసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగ టేప్ అనేది తీసుకునేసి 22.5 నేను మొత్తం అనేది తీసుకున్నాను కదండి బ్లౌజ్ పీసును. ఈ విధంగా 22.5లో 3 భాగాలుగా అంటే 7.5ను మార్క్ చేసుకునేసి మళ్ళా అదేవిధంగా రెండవ మార్క్ కూడా 7.5కు మార్క్ చేసుకోవాలండి. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత మనము స్కేల్తో స్ట్రైట్గా మనము లైన్ అనేది గీసుకోవాలండి. ఇలాగా లైన్ గీసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ పీసును మనము క్లాత్ను మధ్యకు అంటే అడ్డంగా పెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మార్క్ చేసుకునేసి తర్వాత స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. 5-5 నిమిషంలో మనము ఈ లడ్డు cushion అనేది సోఫాలో కానీ చైర్స్లో కానీ చాలా బాగుంటాయండి. ఇలాగా క్లాత్కు మనము బ్లౌజ్ పీస్కి అంతా కూడా ఈ విధంగా లైన్ అనేది గీసిన తర్వాత పై భాగంలో కూడా 1 ఇంచు అనేది మనము కొద్దిగా వదులుకోవాలండి. అక్కడ కూడా మనం స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. ఎందుకంటే మనము జాయింట్ చేసేదానికి క్లాత్ అనేది అక్కడ వదులుకోవాలండి. అలాగా మనం గీసిన తర్వాత క్లాత్ అనేది మనము అడ్డం అనేది నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలండి. ఇలాగ అడ్డంగా పెట్టుకున్న తర్వాత దీన్ని మనము 7.5గా మార్క్ చేసుకున్నాం కదండి, దానిపైన పెట్టుకునేసి 3 ఇంచీలు 3 ఇంచీలు లైన్ అనేది మనము ఈ విధంగా గీసుకోవాలండి. అంటే మధ్యలో ఉండే 7.5 ఇంచీకి మాత్రమే ఈ విధంగా 3 ఇంచీలు 3 ఇంచీలు అనేది మనము ఈ స్కేల్ పెట్టుకునేసి మార్కర్తో కానీ లేదా స్కెచ్ కానీ తీసుకునేసి లైన్స్ అనేది గీసుకోవాలండి. చాలా ఈజీగా లడ్డు cushion అనేది మనము సోఫాస్లో కానీ అదేవిధంగా చైర్స్లో కానీ సోఫాలో కార్నర్లో మనం పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అంటే వేస్ట్గా ఉండే శారీస్తో మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా మనము లైన్స్ గీసుకున్న తర్వాత ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. క్లాత్కు అంటే మనము యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి మనము అడ్డంగా మనము లైన్ అనేది 3 సెంటీమీటర్స్కు గీసుకున్నాం కదండి. ఇలా గీసిన తర్వాత దానిపైన మనము కొద్దిగా థ్రెడ్ అనేది వదులుకుంటూ చివరి వరకు కుట్టుకునేసి ఈ విధంగా వదులుకున్న థ్రెడ్ను తర్వాత చివరి వరకు కుట్టిన థ్రెడ్ను మనము గట్టిగా పట్టి లాగి ముడి అనేది 2 సార్లు వేసుకోవాలండి. మళ్ళా కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము బ్లౌజ్ పీస్కు అడ్డంగా మనం లైన్స్ గీసుకున్నాం కదండి. అంటే 7.5 7.5 పెట్టుకున్నాం కదా, దానికి మధ్యలో ఉండే 7.5 అనేది మార్క్ చేసుకున్నాం చూడండి. దానికి మాత్రమే మనము 3 సెంటీమీటర్స్ లైన్స్ అనేది అడ్డం గీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా యాంకర్ థ్రెడ్తో మనము ఈ విధంగా కుట్టుకునేసి 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ముడి అనేది వేసుకునేసి థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. ఇలాగా మనము నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చివరి వరకు కుట్టేసిన తర్వాత క్లాత్ను రివర్స్ చేసుకుంటే ఒక డిజైనర్ cushion అనేది లడ్డూ cushion అనేది రెడీ అయిపోతుందండి. అంటే మనము ఇలాగ కుట్టిన తర్వాత ఇలాగా చినిగిపోయిన 2 శారీస్ నేను తీసుకున్నాను కదండి. ఒక శారీని మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి ఈ విధంగా మనము 3 సెంటీమీటర్స్ 3 సెంటీమీటర్స్ అని పెట్టి నేను బ్లౌజ్ పీస్కు అడ్డంగా ఎన్ని వేసానంటే 18 అనేది వేసుకున్నానండి. మన ఇష్టము, 18 కానీ 16 కానీ 14 కానీ అలాగే వేసుకోవచ్చు.
ఈ బ్లౌజ్కు నాకు 18 అనేది లైన్లు అనేది వచ్చాయండి. ఇలాగా 18 అనేది ఈ విధంగా కుట్టిన తర్వాత నేను రివర్స్ కూడా చేసి చూపించాను కదండి. అలా రివర్స్ చేస్తే ఈ విధంగా వస్తుంది. తర్వాత మళ్ళీ రివర్స్ చేసుకునేసి మనం ఈ విధంగా క్లాత్ను జాయింట్ చేసుకున్నాం చూడండి, 3 సెంటీమీటర్స్ను. దాంట్లో మనము ఒక శారీని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి దాంట్లో ఈ పీసును అనేది శారీ పీసును పెట్టేసుకునేసి వీడియోలో చూపించిన విధంగా జాయింట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా 5 నిమిషంలో మనము లడ్డు cushion అనేది ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. ఇలాగా నేను పాలిస్టర్ క్లాత్ అనేది బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. వెల్వెట్ క్లాత్ కానీ లేదా సాటిన్ క్లాత్ కానీ ఉంటే మనము అవైనా కూడా చాలా బాగుంటాయండి. మనకు సోఫాస్లో అయితే చాలా సూపర్గా ఉంటాయండి. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. మీతో ఈ విధంగా షేర్ చేసుకుంటే మీరు కూడా రీయూజ్ చేసుకుంటారని నేను ఈ విధంగా చేశానండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా మనము క్లాత్ అనేది పెట్టిన తర్వాత కుట్టేస్తే చూడండి, రివర్స్ చేస్తే ఈ విధంగా లడ్డూలాగా వస్తుంది. అదేవిధంగా మనము ఇక్కడ నేను బ్లౌజ్ పీస్కు 18 అనేది కుట్టాను కదండి. 3 సెంటీమీటర్స్ మార్క్ చేసుకునేసి నేను 18 స్క్వేర్ షేప్లలో కుట్టాను కదండి. అలా కుట్టిన దాంట్లో మనము ఈ ఓల్డ్ శారీని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి పెట్టేసి ఈ విధంగా జాయిన్ చేసుకోవాలండి. తర్వాత మనము ఇటు చివర అటు చివర కొద్దిగా క్లాత్ అనేది 1 సెంటీమీటర్ అనేది వదులుకున్నాం కదండి జాయింట్ కోసము. ఈ విధంగా యాంకర్ థ్రెడ్ తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనం మీడియంగా కుట్టుకోవాలండి. మరీ దూరం దూరంగా కుట్టే అవసరం లేదు. మీడియంగా కుట్టుకుంటే ఒక నిమిషంలో ఈజీగా మనము ఈ విధంగా జాయింట్ చేసుకోవచ్చండి. జాయింట్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా వస్తుందండి. అంటే చుట్టూ అనేది లడ్డూలాగా వస్తాయండి. తర్వాత మధ్యలో అనేది గ్యాప్ ఉంటుంది కదండి. ఆ గ్యాప్కు మనము ఈ యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. కొద్దిగా థ్రెడ్ అనేది స్టార్టింగ్లో వదులుకునేసి తర్వాత మీడియంగా కుట్టుకునేసి రెండు థ్రెడ్లను మనం ఈ విధంగా పట్టుకునేసి గట్టిగా లాగేసి ఒక 2 సార్లు ముడి వేసేస్తే ఒక ఫ్లవర్ లాగా వస్తుందండి. తర్వాత మనం రివర్స్ చేసుకునేసి శారీ మిగిలిపోయిన క్లాత్ ఉంటుంది కదండి, అంటే మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి ఈ లడ్డూ షేప్లో కుట్టిన తర్వాత మిగిలిన శారీ క్లాత్ను తర్వాత మరొక శారీని ఈ విధంగా మనం పెట్టేసుకునేసి శారీస్ అంటే 2 శారీస్తో చేస్తున్నాం కనుక మిగిలిన శారీ పీసును తర్వాత మరొక శారీ పీసును మనము పెట్టేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా థ్రెడ్ అనేది వదులుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా 2 థ్రెడ్లను అంటే చివరి వరకు కుట్టుకున్న తర్వాత 2 థ్రెడ్లను చేత్తో గట్టిగా లాగుతూ మనము ఇలాగా గట్టిగా ముడి వేసుకోవాలండి. అలా వేసినప్పుడే మనకు ఫ్లవర్ షేప్లో వస్తుంది. తర్వాత ఈ ఫ్లవర్కు చుట్టూ కూడా ఒక లడ్డూ షేప్లో మనము శారీ క్లాత్ను పెట్టాం కదండి, అది కూడా షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇలాగా నేను పాలిస్టర్ బ్లౌజ్ పీస్తో చేశాను కనుక ఈ లుక్ అనేది ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. మీరు సాటిన్ కానీ లేదా మనకు షైనింగ్ క్లాత్స్ ఉంటాయి కదండి, వాటితో కానీ మనం ఈ విధంగా కుట్టుకున్నామంటే లడ్డూ cushion అనేది 5 నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపించాను. తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఫైనల్ లుక్ అనేది ఇలాగుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.